పిల్లలు ముగ్గురు ముత్తలాగుండ్రప్ప.
తనుష. ఎంత వయసు అమ్మా?
పిల్లలు ఆడున్నారు, పొద్దుగాల చెప్పిపోయి
మాట్లాడలేం, మాకు వివరాలు తెలివై. మా కాకున్నాడు, వీళ్ళ డాడీ ఉన్నాడు, వీళ్ళ డాడీ ఉన్నాడప్పో. మా కాక చచ్చిపోయిండప్పో, చచ్చిపోలేడప్పో, నిద్ర పట్టిండప్పో, రక్తం గంగా లేదప్పో. హైదరాబాద్ పోతుండ్రప్ప. చెవు డాక్టర్ తకప్ప, చెవు డాక్టర్ తకప్ప. ఈ చెవు నొప్పిలేస్తుంది అని రెండు సార్లు పోయొచ్చిరమ్మో. నాయమ్మ హనుమంతు మా కాక పేరమ్మో, వ్యవసాయమే చేస్తాడమ్మా. పదిహేను చదివిండప్పో, జాబు రాలేదమ్మో. జాబు రానందుకు తల్లి నాకు జాబు రాదా అని ఇక వ్యవసాయం చేస్తుండమ్మో. ఇప్పుడు ఎవరు చేస్తారు వ్యవసాయం? పత్తి కారిపోతుందప్పో. నువ్వు అయ్యమ్మో గిడదాకిన అమ్మో గిడదాకినే ఏమి న్యాయం చేస్తారు ఇట్లా మాట్లాడిపించి వేసి అందరు మాట్లాడిపించి కానీ దేవయమ్మో రొల్లల్లా మనవయ్యానమ్మో ఆడా ఈడా గుంతలు ఇద్దరు కొడుకులు.
ఎంతమంది పిల్లలండి?
వాయమ్మో పెద్దోడు ఈడుండప్పో, ఈడు చిన్నోడమ్మో, చిన్నోడప్పో చిన్నోడు
పెద్దోడా అండి? పెద్దోడు తోడున్నాడా? అప్పుడు
ఈడుండు లేదు వీడే ఉన్నాడప్పో వీడు అశోక్.
బస్సులో ఉన్నాడా? అమ్మ మీ పేరేంటి? పిల్లాడి పేరేంటి?
తాకలేవమ్మా.
బాబు ఏమైనా అయిందా నీకు?
అరే కంకర దాకిందమ్మా, కంకర దాకిందమ్మా.
మూతికి కళ్ళకొకటేనే.
తిరిగినప్పుడు ఏం చూసావమ్మా?
మొత్తం మొత్తం నేను ఎక్కడ తిరగని లేకుండా ఎట్లున్నా అట్లే ఉన్నా.
గట్టాడు మిగిలిండమ్మా, ధైర్యం ఇచ్చిపోయిండే,
మొత్తం కంకర గొంతు వరకు అడిండే.
ధైర్యం ఇచ్చిపోయిండు, ధైర్యం ఇచ్చిపోయిండమ్మో.
మీ నాన్న దగ్గరే ఉన్నాడా?
మా నాన్న పక్కకు ముగ్గురు పడి కంకర పడ్డది.
ఎవరు చెబితే గానీ ఏం న్యాయం చేస్తారు రప్పో, ఏమి న్యాయం చేయరప్పో. ఇదేమి నా పేరు సవిత.
బాబు పేరు?
అశోక్.
ఎంత వయసు అమ్మా?
ఫిఫ్టీన్.
ఇప్పుడు పదో క్లాస్. మోయప్పో మా కాక
ఆయన పేరు హనుమంతు.
మా కాక పేరు వాళ్ళ భార్య.
హనుమంతు.
మీ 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 పేరండి?
ఏం చేయలేప్ప నాయప్ప.
మీ హనుమంత్, మీ ఆయన హనుమంత్ అండి.
హనుమంతు ఇద్దరు కొడుకులు.
మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు కొడుకులు. ఎందుకోసం వెళ్తున్నారు హైదరాబాద్?
చెవు నొప్పికే పోతుండే సారు, ఏం లేదు. చెవు నొప్పికి పిల్లలాగా ఎంచీస్లా మాబ్నారు పోతారు అన్నట్లా చూపించి తోలుదామని మా హైదరాబాద్ వెళ్ళిండు సారు. ట్రైన్ తప్పింది అని బస్సులా పోతుండ్రు సార్, ఏం లేదు. నాయప్ప నేనేం చేస్తామే, నేను ఇక్కడ పోదు నాయప్ప, ఏడ ఉందుమో నాయప్ప.
మీకు ఎంతమంది పిల్లలు అండి?
ఇద్దరు కొడుకులు నాయప్ప.
పెద్దవాడు ఏం చేస్తున్నాడు?
పెద్దవాడు డిగ్రీ చేస్తున్నాడు పెద్దోడు, చిన్నోడు పదో తరగతి. నేనేం చేతున్నప్పా నాయప్ప.
ఎంత వయసు అండి మీ ఆయనకి?
అప్పక నలభై ముప్పై ఐదేముంటాడో ఏమో, ముప్పై ఐదే ఉంటాడు. ఎవరు నలభై చెప్పిండట సారు.
సరే, మీ పేరండి?
నా పేరు కాశమ్మ.
కాశం.
మన దగ్గర రాసుకో మ్యాట్నీస్ ఉన్నాయి చూడండి.